హనుమంతుడు ఎక్కడన్నా అడుకోంగా చూసినావా ఏంటి వెనకడికి ముందుకు హనుమంతుడు అడుక్కోంగా చూసినావా ఆశీర్వాదం ఇస్తాడు తనకు అన్ని ఉన్నాయి తను ఎందుకు అడుక్కుంటాడు నువ్వు ఆ వేషం వేసుకుని ఎందుకు అడుగుంటున్నావు నువ్వు ఇంకోటి వేసుకో దగ్గర ఎస్టమి వేసుకున్న అడుక్కో అంతేగాని హనుమంతుడు వేసుకొని వేసుకొని ఎందుకు అడుకుంటున్నావు అంటే మా దేవుళ్ళు అడుక్కుంటానే ఇంకేంటి నీ ఉద్దేశం నీ ఉద్దేశం ఏంది నువ్వు కళాకారుడు మీద స్టేజ్ మీద వాడుగు స్టేజి మీద డాన్స్ వేయలేకపోతే అరుసు పాటలు పాడు పద్యాలు వాడు అంతేగాని నువ్వు ఇట్లా పది మందిలో హిందూ హిందూ ధర్మాన్ని ఇట్లా నువ్వు దగ్గరలా చూపించావు అంటే నేను మేము ఏమైందని చేస్తావా నువ్వు ఇట్లా ఎందుకు చేస్తావు అట్లా ఏ ఇప్పుడికిప్పుడు నువ్వు బయటికి వెళ్ళి తీసేస్తావా ఇక్కడ నువ్వు తీసేస్తున్నావా లేదా నిన్ను ఫోన్ ఇస్తే పోలీస్ స్టేషన్ తీసుకతారేనో తీసు తీసేయ్ తీసేయ్ తీసేయి ఎక్కడ వద్దు ఇక్కడ తీసేయి వద్దయ్యా నువ్వు సందా ఒత్తయ్య ను తీసేయ్ వయ్యా ను తీసేయ్ హనుమంతుని వేషం వేసుకొని ఎట్లాడుకుంటావయ్యా ను ఏంటది నేను నా ఏ నాలుగు నా ఏ ముస్లిం అయితేనే ఇలా చేస్తావు హిందూ అయితే నువ్వు ఇంత చేయవు నువ్వు అవును లేదు నువ్వు లేదు ఇంకో అలా అంత రెండు కాకుండా నువ్వు మా హనుమంతుని ఇంత అవమానం చేయవు చేత ఆ మాటలు కాదు తీసేది తీసే వేషం ఫస్ట్ వేషాన్ని తీసే ఫస్ట్ నేను ఎత్తి మీద అది తీసేయి నిన్ను చూడాలి నేను ఒకసారి మళ్ళీ తీసి మాలలు దిసి చెప్పు నాకు ఇంకెప్పుడు ఈ వేషం వేయలేని చెప్పు చెప్పు వృత్తి ఏంటి వృత్తి రాసిచ్చినామా నీకు రాసిచ్చినామా మేమేమన్నా మా హిందూ ధర్మంలో దేవతలు వేషం అని చెప్పేసి మేము చెప్పినామా ఇట్లాంటి పని ఇంకోసారి చేస్తే ఆ వేషంలో కొట్టినా ఇప్పుడు కొడతా నిన్ను చూసుకో ఇంకొకసారి నువ్వు పని చేసినావంటే ఇప్పుడే కానీ తిరుగుతూ ఉంటా నేను ఇక్కడంతా స్టాప్ క్రైమ్ ఆల్ ఇండియా డైరెక్టర్గా పనిచేస్తున్నా చర్మం తీసేస్తా ఇంకోసారి ఇలా రూపము ఏదైనా వృత్తి ఇలా ఆంజనేయ స్వామి కానీ రాముడు కానీ సీత కానీ నువ్వు వే వేసుకోవచ్చు ఎక్కడ కనపడినా మా దే హిందూ దేవుని వేషకంలో నువ్వు కనపడి అడుక్కున్నావంటే తాత తీసేస్తా ఓకే ఓకే నువ్వు హిందూ అయితే ఆ పని చేయనే చేయవు